నమస్తే భారత్, మీ మాణిక్యాలరావు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఒక అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి దేశంగా ప్రపంచంలో నిలిపించేందుకు అనేక ప్రయోజనకరమైనటువంటి స్కీమ్స్ ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా make in india ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆర్థిక స్వావలంబన మెరుగుపరచుకోవడం, దీని ద్వారా ప్రతి కుటుంబం కూడా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా ఒక సొంత కర్మాగారాన్ని ఫ్యాక్టరీ లాగా నిర్మాణం చేయడం. అది ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి రైతులకు ఫామ్ టు ఫారెన్. ఇవాళ చూస్తే టెక్నాలజీ ఎంతో మెరుగైనటువంటి ఉన్నత దిశలో వెళుతూ ఉంది. మరి ఇవాళ చూస్తే కనుక ప్రపంచంలో అణుశక్తి నుంచి జలాచరాల వరకు మనం ఎన్నో రంగాల్లో ఎంతో ముందున్నాం. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దానికోసం ఎంఎస్ఎంఈ స్కీమ్స్ ద్వారా యువతకు, రైతులకు, అలాగే పారిశ్రామికవేత్తలకు అనేక రకాలైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. ఉదాహరణకి రైతులకే ఒక వ్యవసాయపరమైనటువంటి వృద్ధి కావాలంటే వారు ఎల్ఎస్ఎం లైవ్ స్టాక్ మిషన్ అనే స్కీమ్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చే స్కీమ్స్ ఉన్నవి. దీని ద్వారా వారి గొర్రెల పెంపకం కానీ, కోళ్ళ పెంపకం కానీ, లేకపోతే మల్బారీ ఉత్పత్తులు కానీ, మరే మరే రకమైనటువంటి ఉత్పత్తులు ప్రారంభించిన ఆ ప్రారంభం ద్వారా టెక్నాలజీ ఉపయోగించుకుంటూ విదేశాలకు నేరుగా ఎగుమతి చేసేటువంటి స్కీమ్స్ ద్వారా మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఉన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతాడు అనే దానికి ఉదాహరణ ఇవాళ గూగుల్ సీఈఓ చూస్తున్నాం, సుందర్ పిచాయ్. ఆయన కూడా భారత సంతతి మూలాల్లో ఉంటూ మరి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. Because of our Indian ఎంతో మంది గొప్ప వ్యక్తులుగా, గొప్ప నిర్మాణ శక్తులుగా ఉన్నారు. కాబట్టి యువత ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి made in India, make in India ద్వారా అనేక రకాల స్కీమ్స్ ఉన్నాయి. అవి స్మార్ట్ సిటీస్ అవ్వచ్చు, లేకుంటే గనక పారిశ్రామిక విప్లవ రంగాల్లో ఉదాహరణకు నిమ్మకాయని తీసుకుంటే గనక అది ఎక్స్పోర్ట్ చేయాలంటే చాలా స్పేస్ కావాలి. కానీ దాన్ని గనక ఒక ఆయిల్గా తీసుకుంటే గనక తక్కువ స్పేస్ చేస్తుంది. ఇవాళ భారతదేశం మరి ఎక్స్పోర్ట్ రంగంలో ఎంతో ముందుంది. అలాగే అనేక రకాలైనటువంటి టెక్నాలజీస్ని ఇంప్రూవ్ చేసుకుంటుంది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలి. దీనికి ఎంఎస్ఎంఈ ద్వారా సింగిల్ విండో సిస్టమ్ అంటే ఒకే ప్లేస్ నుంచి వారికి కావాల్సినటువంటి లైసెన్స్లు కానీ ప్రాసెసింగ్ కానీ చేసుకునే దానికి ప్రభుత్వం ఎంతో కృషి జరుపుతుంది. అలాగే కొన్ని ఫెసిలిటీస్ కూడా వస్తుంది. ఉదాహరణకి ఒక యూత్కి స్టార్ట్అప్ తయారు చేయాలనే ఆలోచన ఉంటే కనుక అది ఏ విధంగా తయారు చేయాలనే దానికి మన ఆంధ్రప్రదేశ్లోనే వైజాగ్లో కానివ్వండి, విజయవాడలో కానివ్వండి, వారికి కొన్ని స్కీమ్స్ ని తర్ఫీదిచ్చేదానికి మరి ప్రభుత్వం అనేక రకాల ప్రయోజనకరమైన స్కీమ్స్ ని ఏర్పాటు చేస్తూ ఉంది. దీనికోసం ఏదైతే మరి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ లో ముఖ్యంగా భారతదేశం విశ్వ దేశంలో ప్రథమంగా ఉండాలని చెప్పేసి నేను భావిస్తూ మీ మాణిక్యాలరావు.